ఫ్రెండ్స్, ఇంట్లో ముక్కలుగా నరికి తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఒకప్పుడు ఎవరి మీదైనా చేయి వేయాలంటేనే ఒకటికి పది సార్లు ఆలోచించేవాళ్ళు. కోపం కట్టలు తెచ్చుకుంటే తప్ప ఎదుటి వారిపై దాడి చేసే పరిస్థితులు ఉండేవి కాదు. కానీ ఇప్పుడు రోజులు మారిపోయాయి. మర్డర్లు కూడా చాలా సింపుల్గా చేస్తున్నారు. కర్నూలు అయితే ఒక అతన్ని చంపి అతని కాలు నరికి దాన్ని ఊరేగించి పోలీస్ స్టేషన్ సమీపంలో పడేసి ఆ అరాచకం సృష్టించారు. అది మధ్యకాలంలో బాగా పాపులర్ అయిన మర్డర్ కేసులన్నింటిలోనూ కామన్ పాయింట్ ఒకటే ఉంటుంది. అదే చాలా మంది ప్రాణాలు తీస్తోంది, అంతటా సంచలనం సృష్టిస్తోంది. ప్రతి మర్డర్ కేసు అటు తిరిగి ఇటు తిరిగి చివరికి అక్కడికే వెళ్ళి ఆగుతోంది, అక్కడే ఎండ్ అవుతుంది. అదే వివాహేతర సంబంధాలు. ఇప్పుడు కర్నూలులో జరిగిన దారుణ హత్య కూడా అదే కారణం అంటున్నారు. అయితే వివాహేతర సంబంధం కారణంగా శేషన్ అనే వ్యక్తిని దారుణంగా చంపేశారు కొందరు దుండగులు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. కర్నూలు జిల్లా సూదిరెడ్డిపల్లె గ్రామానికి చెందిన శేషన్న తన ఇంట్లో ఉండగా అదే గ్రామానికి చెందిన కొందరు దుండగులు అతని ఇంట్లోకి చొరబడ్డారు. కొడవల్లో కర్రతో దాడి చేసి దారుణంగా హతమార్చారు. ఈ విషయం తెలుసుకున్న చంద్రబాబు నాయుడు తీవ్ర కోపం తెలుస్తోంది. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. Thank for watching friends.